అందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులందరికీ కూడా మా యొక్క సంస్థ తరపున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మీరు చాలా షార్ట్ టైం ఇచ్చినారు మాకు, చాలా షార్ట్ టైం. మొన్న ఆ, మొన్న మా సాయంత్రం అనుకుంటా మీరు కాల్ చేసింది, కానీ మా యొక్క సహకారము, మా ఫాలోవర్స్, మా సభ్యుల సహకారంతో, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోటి మీకు ఈ యొక్క సాయం అయితే చేయడం జరిగింది. మేము చేసినాము, వెళ్ళిపోతున్నాం, కానీ మీ లైఫ్ అనేది ఇన్స్పైర్డ్ లైఫ్ కావాలా. ఇప్పుడు మీ అమ్మ తర్వాత నిన్ను చేసుకోబోయే అమ్మాయి అమ్మలా వస్తా ఉంది. తనని ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నీపై ఉంటుంది. వీళ్ళందరూ కూడా రేపటి రోజున చిన్న సమస్య వచ్చినా ప్రశ్నించే వాళ్ళు అవుతారు. అర్థమైందా? ఈరోజు నీపై నమ్మకంతో మేము ఇంత లాంగ్ వచ్చినాం, ఈ సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాము. ఆ అమ్మాయి లైఫ్ ఎలా ఉంటుందో మాకు తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉందో మాకు తెలియదు, కానీ నీ ఇంటికి వచ్చే అమ్మాయిని నువ్వు అమ్మలా చూసుకోవాల్సిన బాధ్యత నీపై ఉంటుంది. అలాగే ఈ యొక్క విషయాన్ని నీకు చెప్తూ లైఫ్లో గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ సేవా భారత్ ట్రస్ట్ గంగాధర్ అన్న, అలాగే ఫాస్టర్ అసోసియేషన్ టీం సభ్యులు హర్యానా నాగరాజ్ అన్న, మాంతేష్ అన్న, మరి ఆ,
సురేష్ అన్న,
భారతి ఫౌండేషన్ ప్రణవ్, దాంతో పాటు మా సంస్థ సభ్యులు అన్న మంజు అన్న, గుమ్మగట్ట మంజు అన్న, దాంతో పాటుగా సేవ జాడలు నేర్పినటువంటి ఏఐఎస్ఎఫ్ తమ్ముడు అంజీ ఇక్కడికి రావడం అయితే జరిగింది.
ప్రేమ్, అంజన్.
వీళ్ళందరూ కూడా రాయదుర్గంలో ఎనలేని సేవలు అందిస్తా ఉన్నారు. ఎనలేని సేవలు, ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ ఇబ్బందులు ఉన్నా మేమున్నామని చెప్పి ధైర్యం ఇస్తూ ముందుకు సాగుతా ఉన్నారు. ఇలాగే ప్రతినిత్యం ప్రతి సేవలో కూడా మనం ఉండాలా, ప్రతి సమస్యలో కూడా మనం భాగస్వామ్యం కావాలా. ఇది మేము చేస్తున్నటువంటి పదకొండవ పెళ్ళి, పదకొండవ పెళ్ళి. దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. వాళ్ళు బాగుండాలా, వాళ్ళ కుటుంబం బాగుండాలా, వాళ్ళ పిల్లలకు ఈ యొక్క పుణ్యం అందాలా. దాంతో పాటుగా జస్ట్ నేను స్టేటస్ పెట్టిన వెంటనే కళ్యాణదుర్గం నుంచి ఓ అక్క స్పందించి మీకు వస్త్రాలు, మాంగళ్య ధారణ అందించడం జరిగింది, మాంగళ్య సూత్రం. ఆ అక్కకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ వీచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. Thank you, thank you so much.
సొసైటీ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ముందుగా ఆహ్వానించిన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చేంజ్ ఫర్ సొసైటీ అనేది గతంలో నేను దాదాపుగా చూస్తాను అంటే చాలా చాలా కార్యక్రమాల్లో కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈరోజు నిరుపేదలకు, కుటుంబాలకు ఈరోజు అండగా ఉంటున్నటువంటి రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి, ఈరోజు పేదలకు అండగా ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే చేంజ్ ఫర్ సొసైటీ. ఇలాంటి సమస్యలను కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా కోరుకుంటాను. ఇలా ఈ కుటుంబానికి కూడా భవిష్యత్తులో కూడా అన్న ద్వారా కావచ్చు, ఏ ద్వారా కావచ్చు, మా అందరి ద్వారా కూడా ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా అందిస్తామని కూడా తెలియజేస్తూ, ముందుగా ఈ కుటుంబానికి కూడా మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం, మీరు ఎప్పుడు కూడా బాధపడే అవసరం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మేము ఏదైనా కూడా మీ నియోజకవర్గాల్లో కావచ్చు, మీకు ఉన్నటువంటి మీ ఊర్లో కావచ్చు, ఏదైనా కూడా సమస్య ఉన్నా కూడా అన్నకు తెలియజేయండి, తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాం. చేంజ్ ఫర్ సొసైటీ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమం మరింత ఎన్నో చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, నన్ను కూడా భాగ్యస్వామ్యం చేసినందుకు కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు చేస్తున్నాను మిత్రులారా.
అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నో మేడల మిద్దలు, కోట్లు కొన్నలు, రకరకాలటువంటి అంత డబ్బు ఉన్నటువంటి పెద్ద పెద్దలు ఉన్నారు. కానీ అయితే ఒకటి అనుకుంటున్నాము ఏమంటే, ఎన్ని ఉన్నానో మానవత్వం లేకపోతే అది సున్నా. అయితే ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏం పెద్ద బడా దోస్తులు కాదు, లేకపోతే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఉద్యోగస్తులు కూడా కాదు. ఈరోజు ఒక దేవుని ప్రేమను బట్టి, అంటే మనము ఈ లోకంలో పుట్టాము, ఒక మంచి పని చేయాలి. ఎంతోమంది కష్టాలు ఉన్నారు బీదవాళ్ళు, అయితే వాళ్ళని కనకరించాలని చెప్పేసి ఆయన ప్రేమతోటి ఈరోజు చేంజ్ ఫర్ సొసైటీ అని ఒక సంస్థ పెట్టాడు మన జబీ అన్న గారు. జబీ ఉల్లా పేరు ఆయన, మన రాయదుర్గ నియోజకవర్గము, గుమ్మఘట్ట మండలం, గొల్లపల్లి గ్రామము. అయితే ఆయన ఉన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఒకరి సహాయం చేయాలి, పేదలకు ఆదుకోవాలని చెప్పేసి వారి నుంచి ఇక ఎన్నో సంస్థలు కూడా పుట్టుకొచ్చాయి ఈరోజు. అయితే ఈరోజు నేను ఇక ఈ గ్రామంలో ఒక మందిరాన్ని కట్టాను, దేవుని మందిరాన్ని, యేసుకృప మందిరాన్ని. తర్వాత ఒక ప్యూర్ పీపుల్ ట్రస్ట్ అని కూడా పెట్టేసి నేను కూడా సాయం చేసుకుంటూ ఈరోజు మేము కలుసుకున్నా కూడా ఏ అన్న ఇటుంది పరిస్థితి, ఇటుంది పరిస్థితి అని ప్రతి ఒక్కటి మేము ఫోన్లైన్ ఒక నిస్వార్థంగా ఎవరితో వా పెద్ద వాళ్ళు వాళ్ళతో విలువలతో కొన్ని కొన్ని హెల్ప్ చేయండి, సహాయం చేయండి అని చెప్పేసి. ఇది ఎందుకంటే చేస్తే దాంట్లో చేసే తెలుస్తుంది. కొంతమంది వాళ్ళకి ఏం డబ్బులు ఉన్నాయిలే వాళ్ళు చేస్తారులే, అది కాదు. కానీ ఓ సహాయం అనేది వాళ్ళు చేసిన తర్వాత దాని అనుభూతి ఏంటో తెలుస్తుంది. ఈరోజు కూడా వెంటనే ప్రభు విశ్వరాజు వాళ్ళంతా సంప్రదించారు, ఫోన్ నెంబర్ పెట్టారు. వెంటనే నాకు వాట్సాప్ వచ్చింది, అన్న ఇట్లుందన్న పరిస్థితి అన్న, అరే నన్ను ఫోన్ చేయను కానీ అన్న మనం అందరూ కలిసి మనం చేద్దామని చెప్పేసి మన నియోజకవర్గం ప్రెసిడెంట్ వచ్చేసి మన సురేష్ అన్న గారు, తర్వాత మేమందరూ కలిసి మాట్లాడి మనం కూడా మన జబీలన్నకు సాయం చేద్దామని చెప్పేసి మేమంతా కూడా రేపు రేపు వెళ్దామని చెప్పేసి ఇలాంటివన్నీ తీసుకొస్తాయి. ఎందుకంటే మానవత్వం ఉన్నటువంటి మనసు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒక గొప్ప సేవ చేయాలి, పేదలను ఆదుకోని తప్ప మిగతా ఏమీ ఒక ఇక్కడ నుంచి కూడా ఎవరైనా డబ్బులు ఇస్తారో లేకపోతే రకరకాల పెద్దవాళ్ళు అవుదాం అనేది కూడా కాన్సెప్ట్ ఏది లేదు. Okay, thank you very much sir. ఇంకేమైనా మాట?
నమస్కారం. సమస్త జీవరాశుల కంటే మానవ జన్మ చాలా ఉత్తమమైంది, చాలా శ్రేష్టకరమైంది, చాలా మధురమైందని సమస్త వేద గ్రంథాలు ఉచ్చరిస్తూ ఉన్నాయి. ఈరోజు ఇలాగే ఈ రాయదుర్గం తాలూకాలో ఎవరు కూడా సేవ చేసేవారు లేరు, హెల్ప్ చేసేవాళ్ళు లేరు, సహాయం చేసేవారు కూడా నేను కంటితో చూడలేదు. ఎందరినో చూశాను కానీ, ఎన్నో రకాలుగా సోషల్ కార్యక్రమాలు చేసేవాళ్ళు నేను చూసినాను కానీ కానీ మా గొల్లపల్లి మిత్రుడు జబీవుల్లా షేక్ గారు చేస్తున్నటువంటి ప్రతి సేవను చూసి ఈరోజు రాయదుర్గంలో ఒక నాలుగైదు పౌండర్లు అందరూ కూడా బయటకు వచ్చినారంటారంటే దానికి ఇన్స్పిరేషన్ మా తమ్ముడు జబీవుల్లా షేక్. ఆయనకి ఎందరో వారందరి ఆశీర్వాదాలు, వారందరి యొక్క దీవెనలు ఉండబట్టి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆయన చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ సదాకాలం అందరికీ బీదలందరికీ సేవ చేసుకుంటూ వెళుతూ ఉంటే సమాజం ఆయన చూస్తూ ఉంటే ఆయన చూసి ఇన్స్పిరేషన్ ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని మరెందరో సేవ సహకారాలు చేసి సమాజానికి ఎంతో మేలు చేయాలని కోరుకుంటూ ఈరోజు నేను కూడా ఒక చిన్న సంస్థను ఏర్పాటు చేసిన, నేను కూడా సేవ చేయాలనే ఉద్దేశంతోనే చేసినాను, కానీ చిన్నగా చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మరెందరో ఉన్నవారందరూ కూడా ధనవంతులందరూ కూడా ఇదే రకంతోనే ఇక్కడ ఉన్న వాళ్ళ ధనవంతులు ఎవరూ లేరు, అందరూ కూడా మధ్యతరగతి కుటుంబస్తులే కాబట్టి వాళ్ళందరూ కూడా గొప్ప మనసుతో ఒక పెళ్లి కార్యక్రమానికి, ఒక రోగాలతో ఉన్నవారికి, ఒక పేదలకు, సాధులకు, అనాథులకు, అభాగ్యులకు, ముసలివారికి, ముప్పవారికి అందరికీ కూడా ఈ రీతిగా బట్టలు కావచ్చు, అన్నం కావచ్చు, మెడిసిన్ కావచ్చు, రక్తం కావచ్చు, ధాన్యం కావచ్చు, ధనం కావచ్చు, ఈ రీతిలో అందరికీ సేవ చేస్తూ ఉంటే వారిని అందరినీ చూసి హృదయపూర్వకమైన కన్న తల్లి తండ్రి ఎంత అదృష్టవంతులో, ఎంత పుణ్యాత్మలో, ఎంత ధన్యవంతో, ఎంత ధన్యవంతులో, ఎంతో వాళ్ళ ఆనందంతో ఉత్సాహంతో వాళ్ళు సంతోషపడుతున్నారు. కాబట్టి అదే రీతిగా సమాజంలో ఉన్న వారందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి సమాజానికి మంచి చేసి తల్లిదండ్రులు కూడా సంతోషపెట్టి వారందరూ కూడా ఎందరో చూసేవారికి అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేస్తారని వారందరూ కూడా ఆనందపడేలాగా ఇంకా మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ నా ఈ అటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ జై భారత్.
మరి ఈ సమయంలో ఇక్కడ సదం గ్రామంలో ప్రభు యొక్క వివాహానికి సహాయం చేసిన చేసిన మరి జబీవుల్లన్న గారికి, వాళ్ళ టీంకి అందరికీ నమస్కారం చేస్తున్నాను. విషయం ఏంటంటే, దాన ధర్మాల్లో చేయమని అన్ని గ్రంథాలు చెబుతాయి. భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు. దాంట్లో ఒక మాట ఏమని చెప్తుందంటే, బీదలకు సహాయం చేసేవాళ్ళు దేవునికి అప్పిచ్చిన వాళ్ళు, బీదలకి సహాయం చేసేవాళ్ళు దేవునికి అప్పిచ్చిన వాళ్ళు అని కొన్ని గ్రంథాల్లో రాయబడింది. కాబట్టి ఇలాంటి పెద్ద మనసు కలిగి వయసులో చిన్నడైన జబీవుల్లా గారు మంచి మనసున్న మహారాజ్ అని నేను చెప్పగలను. ఎందుకంటే ఇది అందరికీ రాదండి, ఈ మనసు కొద్ది మందికి వస్తుంది. కాబట్టి మరి ఈ కుటుంబం ఎంతో కష్ట పరిస్థితిలో ఉంది, బాధల్లో ఉంది, సమస్యల్లో ఉంది. అక్కడ తల్లిని చూసుకోవాలా, ఇక్కడ పెళ్ళిని చే పెళ్లి చేసుకోవాలంటే చాలా కష్టం. క్యాన్సర్ వచ్చిందంటే లక్షలతో కూడిన ట్రీట్మెంట్ అది. కాబట్టి అలాంటి శోధనలు, అలాంటి సమస్యలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడి ఈరోజు పెళ్లి చేసుకోబోతున్న ఈ ప్రభుని ఆ పరలోకమందున్న ప్రభు దీవించాలని మనసారా ప్రార్థన చేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క నిత్యావసరాలు, ఈ పెళ్లికి కావాల్సిన సమస్త సామర సామగ్రిని మరి సహాయం చేసిన ప్రతి దాతలందరినీ నేను మనసారా నిండు మనసుతో వారిని ఆశీర్వదిస్తున్నాను. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు జబీవుల్లా గారు ఇంకా చాలా చాలా చేయాలని ఆ ప్రభు ఆ ప్రభువుని ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి దాతలు కూడా మన రాయదుర్గం తాలూకులో బయటికి రావాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు, సంసారాలు శాశ్వతం కాదు. ఈ లోకాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. పైనుండే దేవుడు అడుగుతాడు, రా నువ్వు భూలోకంలో ఏం మంచి పని చేసావని అడుగుతాడు. కాబట్టి మనము మనిషిని మనిషిగా ప్రేమించాలి, మనిషిని మనిషిగా ప్రేమించాలి. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టాలి, వస్త్రం లేని వాళ్ళకి వస్త్రాలు ఇవ్వాలి. ఇదే మానవత్వం, దేవుడు చూపిండేది ఇదే. కాబట్టి ఇదంతా ఈ కార్యక్రమాలు మనము ఇలాంటి కార్యక్రమాల్లో నేను పాల్గొని పాల్గొనడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. నాకు ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నాయి, ఎన్నో ప్రయాణాలు ఉన్నాయి. ఆయన అవన్నీ వదిలేసి మరి ఈరోజు ఇక్కడ రావడం నాకు ఎంతో సంతోషము. ఇలాంటి కార్యక్రమాల్లో ఎక్కడ పిలిచినా నేను కూడా వస్తాను, నా వంతు కూడా సహాయం చేయాలని నా మనసులో కోరుకుంటున్నాను. కాబట్టి అవకాశం ఇచ్చిన మరి జబీవుల్లా టీంకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.